రూపాలి, 37 సంవత్సరాల ఆకర్షణీయమైన మహిళ, తన చిన్న పట్టణంలో బాగా తెలిసిన వ్యక్తి. ఆమె అందం మరియు స్నేహపూర్వక స్వభావం ఆమెను అందరికీ ఇష్టమైనదిగా చేశాయి. రూపాలి అందం ఎవరినైనా తన వైపుకు ఆకర్షించే విధంగా ఉండేది. 37 ఏళ్ల వయస్సులో కూడా, ఆమె చర్మం మృదువుగా మరియు మెరిసేది. ఇంకా యవ్వనంలో ఉన్నట్లుగా ఆమె పెద్ద, లోతైన గోధుమ రంగు కళ్ళు ఎవరినైనా మంత్రముగ్ధులను చేయగలవు మరియు ఆమె పొడవైన, దట్టమైన వెంట్రుకలు ఆమె అందాన్ని మరింత పెంచాయి. ఆమె పెదవులు ఎప్పుడూ లేత గులాబీ రంగులో ఉండేవి మరియు ఆమె నవ్వినప్పుడు, ఆమె బుగ్గలపై నవ్వు సొట్టలు పడేవి. రూపాలి జుట్టు పొడవుగా, నల్లగా మరియు పట్టులా ఉండేది. ఆమె తరచుగా దానిని వదులుగా వదిలేసేది మరియు అది ఆమె భుజాలపై ఊగుతూ ఉండేది. ఆమె జుట్టు ఎప్పుడూ శుభ్రంగా మరియు మెరిసేది మరియు ఆమె దానిని ఎప్పుడూ స్టైల్ చేయవలసిన అవసరం లేదు. రూపాలి శరీరం కూడా చాలా అందంగా ఉండేది. ఆమె సన్నగా మరియు దృఢంగా ఉండేది మరియు ఆమె వంపులు ఆకర్షణీయంగా ఉండేవి. ఆమె ఎప్పుడూ తన శరీరాన్ని ప్రదర్శించే దుస్తులను ధరించేది. ఆమె తరచుగా చీరలు లేదా గౌన్లు ధరించేది మరియు ఆమె ఎప్పుడూ ఆకర్షణీయంగా కనిపించేది. రూపాలి అందం శారీరకంగా మాత్రమే కాదు, ఆమెకు అంతర్గత అందం కూడా ఉంది. ఆమె దయగల మరియు సానుభూతిగల మహిళ మరియు ఆమె ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేది. ఆమె తెలివైనది మరియు మాట్లాడేది మరియు ఆమె ఎప్పుడూ ఆసక్తికరమైన సంభాషణలు చేసేది. పట్టణం మధ్యలో, ఒక పాత దుకాణం యజమాని, 50 ఏళ్ల విజయ్, రూపాలి ఆకర్షణకు దూరంగా ఉండలేకపోయాడు. విజయ్ ఒక నిశ్శబ్ద మరియు గంభీరమైన వ్యక్తి, అతను తన దుకాణం మరియు తన పనిలో మాత్రమే మునిగిపోయి ఉండేవాడు. కానీ రూపాలి చిరునవ్వు మరియు ఆమె మాటలలో దాగి ఉన్న వెచ్చదనం విజయ్ హృదయంలో ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచాయి. విజయ్ దుకాణం పట్టణంలోని పురాతన మార్కెట్లలో ఒకటి, అక్కడ అన్ని రకాల ప్రజలు వస్తూ పోతూ ఉండేవారు. రూపాలి తరచుగా విజయ్ దుకాణానికి వచ్చేది, కొన్నిసార్లు వస్తువులు కొనడానికి, కొన్నిసార్లు కేవలం క్షేమ సమాచారం అడగడానికి. క్రమంగా, వారి సమావేశాల శ్రేణి పెరిగింది మరియు వారి మధ్య లోతైన సంబంధం ఏర్పడింది. రూపాలికి విజయ్ యొక్క సరళత మరియు అతని అనుభవాల లోతు నచ్చాయి. అయితే విజయ్కు రూపాలి యొక్క చంచలత్వం మరియు ఆమె మాటలలో దాగి ఉన్న జ్ఞానం నచ్చాయి. రూపాలి మరియు విజయ్ సంబంధం శారీరక ఆకర్షణ లేదా భావోద్వేగ అనుబంధానికి మాత్రమే పరిమితం కాలేదు. వారి సంబంధంలో లోతైన అవగాహన మరియు గౌరవం ఉన్నాయి. రూపాలికి విజయ్ యొక్క సరళత మరియు అతని అనుభవాల లోతు నచ్చాయి. విజయ్ ఒక నిశ్శబ్ద మరియు గంభీరమైన వ్యక్తి, అతను జీవితంలో అనేక ఒడిదుడుకులు చూశాడు.
రూపాలి అతని మాటలలో ఒక ప్రత్యేకమైన ఓదార్పును పొందింది. విజయ్కు రూపాలి యొక్క చంచలత్వం మరియు ఆమె మాటలలో దాగి ఉన్న జ్ఞానం నచ్చాయి. రూపాలి ఒక ఉత్సాహభరితమైన మరియు శక్తివంతమైన మహిళ, ఆమె ప్రతి క్షణాన్ని మనస్ఫూర్తిగా జీవించడం తెలుసు. విజయ్కు రూపాలి చిరునవ్వులో ఒక ప్రత్యేకమైన ఆనందం లభించింది. వారి సంబంధంలో ఒకరిపై ఒకరికి నమ్మకం మరియు మద్దతు ఉన్నాయి. ఒక రోజు, రూపాలి దుకాణానికి వచ్చినప్పుడు, విజయ్ కొంచెం కలత చెంది ఉండటం చూసింది. అడిగినప్పుడు, తన దుకాణంలో కొంత ఆర్థిక సంక్షోభం వచ్చిందని విజయ్ చెప్పాడు. రూపాలి విజయ్ను ఓదార్చింది మరియు తనకు సాధ్యమైనంత సహాయం చేస్తానని వాగ్దానం చేసింది. రూపాలి తన పొదుపు నుండి కొంత డబ్బును విజయ్కు ఇచ్చింది. దానితో విజయ్ దుకాణానికి కొంత ఉపశమనం లభించింది. విజయ్, రూపాలి యొక్క ఈ సహాయానికి చాలా ప్రభావితమయ్యాడు. అతను రూపాలికి తన కృతజ్ఞతలు తెలిపాడు మరియు ఆమె పట్ల తన లోతైన భావాలను వ్యక్తం చేశాడు. రూపాలి కూడా విజయ్ పట్ల ఆకర్షితురాలైంది, కాని ఆమె తన మనసులోని మాట చెప్పడానికి వెనుకాడింది. ఒక సాయంత్రం, రూపాలి దుకాణానికి వచ్చినప్పుడు, విజయ్ ఆమెకు ఒక అందమైన చీరను బహుమతిగా ఇచ్చాడు. రూపాలి కళ్ళు చెమర్చాయి. ఆమె విజయ్ను కౌగిలించుకుని తన ప్రేమను వ్యక్తం చేసింది. ఇద్దరూ కలిసి జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నారు. కానీ వారి సంబంధంలో ఒక చిక్కు ఉంది. విజయ్కు చాలా సంవత్సరాలుగా అనారోగ్యంతో బాధపడుతున్న భార్య ఉంది. రూపాలి విజయ్ భావాలను అర్థం చేసుకుంది, కాని ఆమె విజయ్ భార్యను బాధపెట్టడానికి ఇష్టపడలేదు. విజయ్ తన భార్యను పూర్తిగా చూసుకుంటానని మరియు రూపాలిని కూడా అంతే ప్రేమిస్తానని నమ్మకం కలిగించాడు. రూపాలి మరియు విజయ్ సంబంధం నెమ్మదిగా ముందుకు సాగింది. వారు తరచుగా కలుసుకునేవారు, మాట్లాడుకునేవారు మరియు ఒకరితో ఒకరు సమయం గడిపేవారు. వారు ఒకరి సుఖ దుఃఖాలలో తోడుగా ఉండేవారు మరియు ఒకరినొకరు అర్థం చేసుకునేవారు. వారి సంబంధంలో ఒకరి పట్ల ఒకరికి లోతైన గౌరవం మరియు నమ్మకం ఉన్నాయి. కానీ వారి సంబంధం యొక్క నిజం పట్టణంలో వ్యాపించడంతో, రూపాలి ప్రజల చూపులను ఎదుర్కోవలసి వచ్చింది. రూపాలి ఓడిపోలేదు. ఆమె విజయ్తో కలిసి సమాజంలోని ఆచారాలను ఎదుర్కోవాలని నిర్ణయించుకుంది. వారు తమ సంబంధాన్ని అందరి ముందు అంగీకరించారు మరియు కలిసి జీవించాలని నిర్ణయించుకున్నారు. వారి కథ పట్టణంలో ఒక ప్రకంపనలు సృష్టించింది. కొందరు వారిని విమర్శించారు, మరికొందరు వారి ధైర్యాన్ని ప్రశంసించారు. ప్రేమకు హద్దులు లేవని, నిజమైన ప్రేమ ఏదైనా కష్టాన్ని అధిగమించగలదని రూపాలి మరియు విజయ్ నిరూపించారు. రూపాలి మరియు విజయ్ ఒకరితో ఒకరు సంతోషకరమైన జీవితాన్ని గడిపారు. రూపాలి విజయ్ భార్య సంరక్షణలో కూడా సహాయం చేసింది మరియు వారు ఒకరితో ఒకరు బలమైన బంధాన్ని ఏర్పరచుకున్నారు. వారి కథ ప్రేమ మరియు గౌరవం ప్రతి సంబంధానికి పునాదిగా ఉండాలని ప్రజలకు నేర్పింది.